Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేనైతే అవకాడో ఫ్రూట్ తీసుకున్నాను అనమాట. సో దాని స్మూతీ అయితే ఈరోజు చేయబోతున్నాను ఈ వీడియోలో. సో ఈ స్మూతీ ఎలాగా చేసుకోవాలని ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకా అవకాడో విషయానికి వచ్చేసి ఇది బాగా పండిందనమాట. సో బాగా పండిన ఫ్రూటే. అంటే నేను తెచ్చేసరికి ఒక 2 డేస్ అయింది. ఇంక 2 డేస్లో ఇది బాగా ఇలాగా పండిపోయింది అనమాట. సో దానికి బాగా పండిపోతే అలాగా స్కిన్ ఈజీగా ఇలాగ తీసేస్తే పీల్ అయితే అవుతుంది, పీల్ అయిపోతుంది. సో దాంట్లో గింజ చూసారు కదా ఎంత పెద్దగా అయితే ఉందో. సో అంత పెద్ద గింజ పడేయాల్సిన అవసరం లేదు. దానికి మన హెయిర్ ప్యాక్ కానీ లేకపోతే హెడ్ బాత్ చేసేటప్పుడు అలాగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఓపెన్ చేసిన తర్వాత తీసిన తర్వాతకి ఫ్రూట్ అయితే చూసారు కదా ఎంత క్రీమీగా ఉందో. సో సేమ్ మనకి వెన్న అయితే ఎలాగా ఉంటుందో అలాగా క్రీమీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది మనకు ఫ్రూట్ అయితే. కానీ మనం మామూలుగా ఫ్రూట్ ఒకటే తినాలి అంటే తినలేమన్నమాట. అందుకే సో మనం ఇలాగ జ్యూసెస్ కానీ స్మూతీస్ కానీ చేసుకోవచ్చు. సో నేను ఇలాగా ఒక ఫుల్ అవకాడోని నేనైతే ఇలాగ మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలనైతే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 3 to 4 spoons sugar అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ హనీ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. సో యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. సో మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా దాని కన్సిస్టెన్సీ ఎంతగా ఉందో. సో అంత గట్టిగా ఉందన్నమాట. నేను ఆల్మోస్ట్ అంత చేసినా కూడా తర్వాత దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. సో మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ చూసారు కదా ఎంత థిక్ కన్సిస్టెన్సీలో ఉందో. సో మనం బయట అయితే ఇదొక్క స్మూతీ తీసుకోవడానికి, ఒక్క గ్లాస్ జ్యూస్ తీసుకోవడానికి మనకు 200 రూపీస్ వరకు కాస్ట్ చేస్తారు. సో మనమైతే బయట ఈ ఫ్రూట్ కనుక తీసుకున్నాం అనుకోండి, మనకు ఒక ఫ్రూట్ వచ్చేసి 200 to 250 rupees వరకు పడుతుంది. సో మనం బయట జ్యూస్ తాగే ఆ కాస్ట్కి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనం ఈజీగా ఒక 4 to 5 మెంబర్స్కి అయితే జ్యూస్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఇంకా నేను మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేశాను. అయినా ఇంత కన్సిస్టెన్సీలో థిక్ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. ఆల్మోస్ట్ నేను లీటర్ వాటర్ వరకు అయితే యాడ్ చేశాను. అయినా అంత థిక్ కన్సిస్టెన్సీ ఉంది. సో అంత థిక్ కన్సిస్టెన్సీలో మన స్మూతీలు కానీ అంతా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో అందుకే నేను ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. సో వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో ఎటువంటి లంప్స్ అవి లేకుండా నేను ఇలాగ మొత్తం క్లియర్ చేసుకుంటున్నాను అనమాట.
క్లియర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సో మీరు షుగర్కి బదులు డేట్స్ కూడా యూజ్ చేయొచ్చు అండి. అంటే మీరు షుగర్ ప్రాబ్లమ్ ఉంది అలాగా ఉంది అనేవాళ్ళు డేట్స్ కూడా యూజ్ చేయొచ్చు. నేను కూడా కొంచెం తక్కువగానే షుగర్ వేసుకున్నాను, ఎందుకంటే నేను కూడా షుగర్ని పెద్దగా ప్రిఫర్ చేయను అనమాట. సో మా పిల్లలకి మాత్రం కొంచెం షుగర్ ఎక్కువ వేసి ఇచ్చాను. అండ్ 1 అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లోంచి తీసేస్తే దీనికి కొన్ని కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలాగా ఉందన్నమాట. సో చాలా థిక్ కన్సిస్టెన్సీలో ఉంది ఇలా ఉన్నా కూడా. సో ఈ కన్సిస్టెన్సీ అయితే ఇనఫ్, ఇంతకు మించి ఇంకా పలసగా చేసుకున్నా కూడా బాగోదు. సో మీరు ఇలాగా హనీ కంప్లీట్గా హనీ యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. దీని టేస్ట్ కూడా మరీ స్వీట్గా అలాగా ఏం లేదు. సో కొంచెం మనకి క్రీమీ క్రీమీగా ఉంటుంది. అలాగే క్రీమీ అంటే మరీ జిడ్డు జిడ్డుగా ఏమి ఉండదు. అండ్ టేస్ట్ వచ్చేసి కొంచెం వగరుగా అయితే ఉంటుంది. దీన్ని వచ్చేసి నేను ఇలాగా ఒక గ్లాస్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాను అనమాట. వాల్నట్స్, జీడిపప్పులు, బాదం పప్పులు అలాగా. సో అవి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. మనం తాగేటప్పుడు అలాగా జస్ట్ పంట కింద అలాగ నలుగుతుంటే వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇవి మ్యాండేటరీ ఏం కాదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా చేసేయచ్చు. సో చూసారు కదా ఎంత థిక్ కన్సిస్టెన్సీలో ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇంక ఇలాగ రెడీ చేసేసుకొని ఎమ్మి ఎమ్మిగా అవకాడో ఫ్రూట్ జ్యూస్ని అయితే మీరు ఎంజాయ్ చేసేయచ్చు. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.